Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. మీరు ఎప్పుడైనా షర్ట్కి బుట్ట హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేశారా? నేనైతే ఇప్పుడు స్టిచ్ చేశానండి. ఇదే ఫస్ట్ టైము. ఒక కస్టమరు నాకు షర్ట్ తెచ్చిచ్చి ఆది షర్ట్కి ఆల్రెడీ బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టున్నారండి. సేమ్ అదేలాగా బుట్ట హ్యాండ్స్ పెట్టి షర్ట్ అయితే స్టిచ్ చేయమని ఇచ్చారు. ఈ బుట్ట హ్యాండ్స్ షర్ట్కి ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దాము రండి. మనము షర్ట్ కట్ చేసి మిగిలిన పీస్లో ఇలా డబల్ ఫోల్డింగ్ ఉన్న క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా నీట్గా అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు ఇక్కడ ఉంటుంది కదండి బార్డర్ లాగా క్లాత్, ఆ క్లాత్ని అయితే ఇలా కట్ చేసి పడేస్తున్నాను. ఇప్పుడు హైట్ వచ్చి 4 ఇంచెస్, 1 ఇంచు ఖర్చుతో కలిపి 5 ఇంచెస్కి హ్యాండ్ హైట్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. 1 ఇంచు బుట్ట కోసం ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తున్నాను. బుట్ట కోసం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి 4 ఇంచెస్ క్లాత్ అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నాను. మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనం ఒరిజినల్ హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. Hand height 5 inches, hand loose వచ్చి 4.5 ఇంచెస్. ఇప్పుడు ఇదే 5 ఇంచెస్ని చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకొని చంక డౌన్ కోసం 3 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చంక లూజ్ వచ్చి 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం మనము బ్లౌజ్కి అయితే జాయింట్లు వేస్తాం కదండి, షర్ట్కి అలా జాయింట్లు వేయలేం కాబట్టి ఒకేసారి ఇలా 1.5 ఇంచ్ అయితే ఖర్చు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా అయితే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ అయితే మాత్రం జాయింట్లు వేసుకుంటే బాగోదండి షర్ట్కి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటినీ ఇలా హ్యాండ్ షేప్లో డ్రా చేసుకోవాలి. మనం ఎక్స్ట్రా బుట్ట కోసం 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ 1 ఇంచును కూడా ఇలా క్రాస్గా ఆ హ్యాండ్లో కలుపుకొని మార్కింగ్ అనేది చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్ని కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్కి మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. అదేలాగా ఫ్రిల్స్ కోసం ఎక్స్ట్రాగా క్లాత్ మార్కింగ్ చేసుకున్న దగ్గర కూడా పై వైపు కింద వైపు టక్స్లు అనేది ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు బుట్ట హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాము. టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి కింది వైపు బుట్ట హ్యాండ్స్ కోసం ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలండి. మనం ఎక్కడ వరకు అయితే టక్స్ ఇచ్చుకున్నామో అక్కడ వరకు ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పై వైపున ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలి. కింది వైపు పెట్టిన దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ అనేటివి పై వైపున పెట్టుకుంటూ రావాలండి. ఇలా టక్స్ ఇచ్చుకున్న వరకు పై వైపున కింద వైపున ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక హ్యాండ్కి కూడా ఫ్రిల్స్ అనేటివి స్టిచ్ చేసుకుందామండి. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి.
Already shirt cutting and stitching videos అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇలా టూ హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్కి కింది వైపు పట్టి స్టిచ్ చేసుకోవడానికి స్కర్ట్ కలర్ క్లాత్ 1.5 ఇంచ్ అయితే తీసుకొని కింది వైపు క్లాత్ పెట్టి పై వైపున ఇలా హ్యాండ్ పెట్టి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసి ఆ పట్టుని డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఆ పట్టీకి ఎడ్జ్లో కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్ వేసుకున్నట్లయితే చూడ్డానికి ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. సేమ్ ఇదేలాగా ఇంకొక హ్యాండ్కి కూడా పట్టీ అనేది స్టిచ్ చేసుకుందాము. మీరు ఎప్పుడైనా ఇలా షర్ట్కి బుట్ట హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేశారా లేదో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి బుట్ట హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయడము. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ పాపదే. తను ఆల్రెడీ ఇలా స్టిచ్ చేసి లాస్ట్ ఇయర్ అయితే వేశారంట. తనకి చాలా అందంగా ఉందంట చూడ్డానికి, అందుకని ఇదేలాగా బుట్ట హ్యాండ్స్ పెట్టి స్టిచ్ అయితే చేయమన్నారు. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షర్ట్కి ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. షర్ట్కి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కాకుండా ఇలా మనము సైడ్ స్టిచెస్ వేసుకుంటాం కదండి, అక్కడ నుంచి ఇలా మిడిల్కి ఫోల్డింగ్ అనేది చేసుకొని మిడిల్ ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకొని అక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోకూడదు. ఇప్పుడు హ్యాండ్కి మిడిల్ పాయింట్ అలాగే మనము షర్ట్కి మిడిల్ పాయింట్లో టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ నుంచి హ్యాండ్ అనేది ఇలా జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇలా జాయిన్ చేసుకుంటూ వచ్చిన తర్వాత దీనిపైన రివర్స్ చేసుకొని ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా హ్యాండ్ని ఇలా జాయిన్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా సరే ఇలా షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసుకున్నట్లయితే హెచ్చు తగ్గులు అనేటివి రాకుండా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఒకవైపు హ్యాండ్ని జాయిన్ చేసుకున్నాం కదా, రెండో వైపు కూడా సేమ్ అదేలాగా సైడ్స్ దగ్గర నుంచి ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి టక్స్ అనేది పెట్టుకున్న తర్వాత ఆ టక్స్ దగ్గర నుంచి హ్యాండ్ని జాయిన్ చేసుకుంటూ రావాలి. మనం షర్ట్కి అలాగే బ్లౌజ్కి డిఫరెన్స్ ఏంటంటే షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ అనేది జాయిన్ చేయకూడదండి. బ్యాక్ పార్ట్లో మనము ఎక్స్ట్రాగా తీసుకుంటాం కదా షర్ట్ కటింగ్ చేసేటప్పుడు, అందుకని ఇలా మిడిల్ ఎక్కడ వస్తుందో అక్కడ నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి మనం హ్యాండ్ లూస్ ఎంత డ్రా చేసుకున్నామో 4.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ అదేలాగా 4.5 ఇంచెస్కి ఇలా సైడ్ జాయింట్స్ అనేది చేసుకుంటూ రావాలి.
ఇలా పైనుంచి కింద వరకు కూడా నీట్గా సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు దాని పక్కనే ఇంకొక కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్స్ టక్స్ అనేది ఇచ్చుకోవాలండి. ఇప్పుడు సేమ్ ఇదేలాగా ఇంకొక వైపు కూడా హ్యాండ్ లూస్ అనేది మార్కింగ్ చేసుకొని సైడ్ జాయింట్స్ చేసుకుందాము. ఇటు సైడ్ కూడా డబుల్ స్టిచ్ అనేది వేసుకుందామండి. డబుల్ స్టిచ్ వేసుకున్నట్లయితే వాళ్ళు లూసు టైట్ ఉంటే విప్పుకోవడానికి వీలవుతుంది. దీనికి కూడా సైడ్స్ ఇలా టక్స్లు అనేది ఇచ్చుకున్నట్లయితే మన బుట్ట hands shirt cutting and stitching అయితే కంప్లీట్ అవుతుంది. చాలా క్యూట్గా ఉన్నాయండి హ్యాండ్స్. ఆది డ్రెస్కి కూడా వాళ్ళు సేమ్ ఇదేలాగా స్టిచ్ చేసుకున్నారు. ఇప్పుడు ఆది షర్ట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఆది షర్ట్ కూడా సేమ్ ఇలాగా స్టిచ్ చేసుకున్నారు. Okay friends, bye friends.